Preview, preview, preview.
నిరుద్యోగుల పక్షాన నిలబడతాఎమ్మెల్సీ అభ్యర్థి రవీందర్ దుబ్బాక నిరుద్యోగులు యువకుల పక్షాన తాను నిలబడతానని కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థి దేవుని రవీందర్ అన్నారు. గురువారం ఆయన దుబ్బాకలో పర్యటించి పలువురు నిరుద్యోగులు యువకులతో కలిసి మాట్లాడారు. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దేవునూరి రవీందర్ గురువారం దుబ్బాకలో పర్యటించారు. వినిట్.
బార్ అసోసియేషన్ అధ్యక్షులు బాబురావు గారు మరియు సెక్రటరీ సంజయ్ రెడ్డి గారు మరియు కార్యవర్గ సభ్యులు మరియు అడ్వకేట్ న్యాయవాద మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న విషయం మీకు విదితమే. నేను గత పది రోజుల నుంచి వివిధ జిల్లాలో తిరగడం జరిగినది. నేను మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అన్ని బార్లలో తిరుగుతున్నాను. నా పాంప్లెట్లో అన్ని డిమాండ్స్ పొందుపరచడం జరిగింది. ముందుగా నిరుద్యోగుల పక్షాన జాబ్ క్యాలెండర్ వేసే విధంగా కృషి చేస్తాను. ఉద్యోగులకు ఉద్యోగ భద్రత మరియు ఓల్డ్ పెన్షన్ సిస్టాన్ని పునరుద్ధరించాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయించాలని, అట్లే అడ్వకేట్లకు అడ్వకేట్ సంక్షేమ నిధి పెంపు పెంచ్
కొద్ది ఒక్క ఐదు నిమిషాలు ఆపవా?
అడ్వకేట్ నిధి పెంచుతూ వారికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్, జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ ఇచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా పబ్లిక్ సెక్టార్లో వివిధ పరిశ్రమల్లో నెలకొల్పి ఎక్కడి ప్రాంతంలో ఉన్న విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉపాధి కల్పించే దిశగా కృషి చేస్తానని, మరియు ఏదైతే కేజీబీవీ స్కూళ్ళలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కా టీచర్స్ ఉన్నారో వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తాను. సర్వశిక్ష అభియాన్ కింద పనిచేసే ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేసే విధంగా కృషి చేస్తానని ఈ కరపత్రం ద్వారా హామీ ఇస్తున్నాను. ఎక్కడి ప్రాంతాలు అక్కడ పరిశ్రమ నెలకొల్పే ఔత్సాహిక పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉన్నచో వారికి టిఎస్ఐఐసి ద్వారా ల్యాండ్ కేటాయింపజేసి పరిశ్రమలు నెలకొల్పే విధంగా కృషి చేస్తానని, అక్కడే ఉపాధి కూడా కల్పిస్తానని ఈ ఎన్నికల హామీ ద్వారా తెలుపుతున్నాను. అలాగే మనం గత ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, నా డిగ్రీ అయిపోయిన ముప్పై సంవత్సరాల నుంచి టీఎస్పిఎస్సి, ఇంతకుముందు ఏపీపీఎస్సి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు కూడా సరిగ్గా వేయలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి వేయించి అదే సంవత్సరం నోటిఫికేషన్తో పాటు రిజల్ట్, రిక్రూట్మెంట్ విధానం మొత్తం ఏకకాలంలో ఒకటే సంవత్సరంలో అయిపోయే విధంగా కృషి చేస్తానని ఈ ఎన్నికల హామీ ద్వారా తెలుపుతున్నాను. మీరందరూ కలిసి బా బార్ అసోసియేషన్ వివిధ వర్గాల బార్ అసోసియేషన్ల నుంచి అయితే నేను అడ్వకేట్గా ఉన్నాను. చాలామంది అడ్వకేట్లు నన్ను అప్రిషియేట్ చేస్తారు, మీరు ముందుకు వెళ్ళండి, మీకు అందరి మద్దతు మేము మద్దతు ఇస్తాము అని అన్ని బార్లు కూడా చెప్తున్నారు. అలా అదేవిధంగా దుబ్బాక బార్కి వాళ్ళు జరగదని మా అధ్యక్షులు గారు రమ్మన్నారు. ఇవాళ ఈరోజు మా అధ్యక్షులు గారి కోరిక మేరకు నేను ఇక్కడ జరిగినాను. మా దుబ్బాక బార్ కూడా నాకు సంపూర్ణంగా మద్దతు ఇస్తుందని మొదటి ప్రాధాన్యత ఓటుతో నన్ను ఆశీర్వదిస్తూ బలపరిచి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
సిద్దిపేటలో బాగా సిద్దిపేటలో ఉన్నాం మేమంతా. ఏదో ఫార్మల్ ఇక్కడ ఉండాలి కాబట్టి దుబ్బాక బార్ ఉండాలి, ఉంటేనే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లమ్స్ అన్ని సెట్ అవుతాయని ఉద్దేశంతో చేసినాం. కానీ వేరే ఇటువంటి వాళ్ళు ఎమ్మెల్సీకి వెళ్తే, ప్రెసిడెన్సీ ఎమ్మెల్సీ వెళ్తే కొంతైనా కొంతలో వర్క్ అవుతుందని చెప్పి మా భావన.